నమస్తే, welcome to one TV health tip. మనం పానీపూరి అని పిలిస్తే ఉత్తర భారతీయులు గోల్గప్ప అని పిలుస్తారు. ఇది మన దేశంలో ఫేమస్ స్ట్రీట్ ఫుడ్. సాయంత్రం పూట అలా బయటికి వెళ్లిన వాళ్లలో సగం మంది దీన్ని తినే ఇంటికి వస్తారు. రుచి కూడా అదిరిపోతుంది కాబట్టి అభిమానులు ఎక్కువే. ఉడికించిన బంగాళదుంపలు, పుదీనా నీటితో ఆ రుచి నాలుకకు తెగ నచ్చేస్తుంది. ఏ కాలంలో అయినా పానీపూరి ప్రజాదరణ ఏమాత్రం తగ్గదు. అయితే ఈ పానీపూరి వల్ల రోగాల బారిన పడుతున్నట్లు ఎన్నో వార్తలు వచ్చాయి. దానికి కారణం అపరిశుభ్ర వాతావరణంలో వాటిని అమ్మడం లేదా తయారు చేయడం. పానీపూరితో పాటు ఇచ్చే పుదీనా నీటిలో మంచినీళ్లు కలపకుండా అపరిశుభ్రమైనవి కలపడం వల్ల అంటు రోగాలు వచ్చే అవకాశం ఉంది. కానీ పరిశుభ్రమైన వాతావరణంలో వాటిని వండి తింటే వాటి వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పానీపూరిని మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అలా తయారు చేసుకుని తినడం వల్ల పరిశుభ్రంగా కూడా ఉంటుంది. వాటిని తినడం వల్ల కలిగే ప్రయోజనాలను తెలుసుకోండి. ఇప్పుడు పానీపూరి తయారీలో గోధుమ పిండి, గోధుమ రవ్వ, ఉడికించిన బంగాళదుంపలు, పుదీనా ఆకులు, ఉడికించిన శనగలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, చింతపండు రసం, ఉప్పు, కారం, మామిడికాయ పొడి వాడతారు. ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి అవసరమైనవి. పానీపూరి తినడం వల్ల జీర్ణక్రియ మెరుగ్గా జరుగుతుంది. గోధుమలు, రవ్వ, చిక్ పీస్, బంగాళాదుంపలు వంటివి జీర్ణ వ్యవస్థను కాపాడుతాయి. వీటిలో పిండి పదార్థాలు, ఫైబర్ అధికంగా ఉంటాయి. పానీపూరిలో వాడేవి నీళ్లు, ఉడికించిన పదార్థాలే. ఈ రెండు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి తినడం వల్ల శరీరానికి అందే క్యాలరీలు కూడా తక్కువే కాబట్టి బరువు తగ్గడానికి కూడా ఇవి సహాయపడతాయి. ఎసిడిటీ సమస్య ఉన్నవారు పానీపూరీలను తినడం వల్ల మంచే జరుగుతుంది. ఇందులో అల్లం, పుదీనా, కొత్తిమీర, నల్ల ఉప్పు, జీలకర్ర, కొన్నిసార్లు నల్ల మిరియాలు వంటివి కూడా వాడతారు. ఇవన్నీ కడుపు నొప్పి తగ్గించడంలో సహాయపడతాయి. వీటిలో వాడే పుదీనా ఆకుల రసం శరీరంపై ప్రభావాన్ని చూపిస్తుంది. నోటి సమస్యలకు, నోటి పొక్కులకు చికిత్స చేస్తుంది. మధుమేహం ఉన్నవారు పానీపూరిని తినవచ్చు. వీటిలో కార్బోహైడ్రేట్లు తక్కువగానే ఉంటాయి. తిన్నాక కడుపు నిండిన భావనిస్తాయి. కాబట్టి మధుమేహ రోగులు అప్పుడప్పుడు వీటిని తినవచ్చు. ఇది ఇవాల్టి హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్ తో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye.